Hi my dear intermediate students, ఈరోజు నుంచి మనము ఇంటర్మీడియట్ చాలా తక్కువగా చదివి ఎక్కువగా మార్క్స్ స్కోర్ చేయటం ఎలానో నేర్చుకుందాము, ఓకేనా? ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంది, నియర్లీ ఫార్టీ డేస్ టైం ఉంది మనకి. సో ఈ ఫార్టీ డేస్లో ఇప్పటి వరకు చదవని వాళ్ళు కూడా చదివి గుడ్ మార్క్స్ స్కోర్ చేయటం ఎట్లా, మంచి మార్క్స్. లేదు అంటే కొంతమంది స్టూడెంట్స్ మనకు తెలుసు, మనకి జస్ట్ పాస్ అయితే చాలు, థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తే చాలు అనే అనుకునే స్టూడెంట్స్ కూడా ఉంటారు, మనకు తెలుసు ఆ విషయము. సో థర్టీ ఫైవ్ స్కోర్ చేయడం ఎంత ఈజీ అనేది చూద్దాం మనం. ఫస్ట్ దానికంటే ముందు యాక్చువల్గా క్వశ్చన్ పేపర్ ఎట్లుంటుంది, చాలామందికి ఇంక ఇప్పటివరకు కూడా క్వశ్చన్ పేపర్ ఎట్లుంటుంది అని తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు స్టూడెంట్స్. ప్రైవేట్ కాలేజెస్లో చదివే స్టూడెంట్స్ అయితే ఇప్పటికీ చాలాసార్లు టెస్టులు పెట్టేసి ఉంటారని అనుకుంటున్నా. Quarterly exams, half yearly exams, pre final కూడా అయిపోయిందని అనుకుంటున్నా. సో వాళ్ళకి క్వశ్చన్ పేపర్ తెలుసు. సో తెలియని వాళ్ళకి ఒక్కసారి క్వశ్చన్ పేపర్ మోడల్ చూద్దాం. ఇది బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పబ్లిష్ చేసి తెలంగాణ గవర్నమెంట్ది. చూడండి, model question paper intermediate public examination. ఇక్కడ చూడండి, ఫస్ట్ సెక్షన్ అంటే సెక్షన్ ఏలో ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఫైవ్ క్వశ్చన్స్లో మీరు త్రీ క్వశ్చన్స్ రాయాలి. సో ఇది లాంగ్ ఆన్సర్స్, ఒక క్వశ్చన్కి టెన్ మార్క్స్. సో త్రీ క్వశ్చన్స్కి వచ్చేసి థర్టీ మార్క్స్ ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, ఓకేనా? నెక్స్ట్ సెక్షన్ బిలో ఆన్సర్ ఎనీ ఎయిట్ questions అని ఉంది చూడ, ఎయిట్ క్వశ్చన్స్ని ఆన్సర్ చేయాలి. సో యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగింది టెక్స్ట్ బుక్లో. థర్టీన్ క్వశ్చన్స్ ఇచ్చారు, కానీ ఎగ్జామ్లో ట్వెల్వ్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ట్వెల్వ్ క్వశ్చన్స్లో ఎయిట్ క్వశ్చన్స్ని ఆన్సర్ చేయాలి. నెక్స్ట్ ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తారు, వెరీ షార్ట్ ఆన్సర్స్. సో ట్వంటీలో మీరు ఫిఫ్టీన్ వెరీ షార్ట్ ఆన్సర్స్ రాయాలి. ఇక్కడైతే ట్వెల్వ్ క్వశ్చన్స్ షార్ట్ ఆన్సర్స్ ఇస్తారు, ట్వెల్వ్ క్వశ్చన్స్లో ఎయిట్. సో ట్వెల్వ్ క్వశ్చన్స్లో ఎయిట్ అంటే eight into five, eight into five ఏంటంటే ఫార్టీ మార్క్స్. ఇందాకటిది థర్టీ మార్క్స్ లాంగ్ క్వశ్చన్స్, ఇక్కడ ఫార్టీ మార్క్స్. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ fifteen into two very short answers thirty marks. So ఇట్లా వెరీ షార్ట్ ఆన్సర్స్ జస్ట్ ఇట్లా వర్డ్స్ లాగిస్తారు, వాటిని మీరు డిఫ